భగవద్గీత అవధానం సంపూర్తయింది. చాలా చక్కగా చేశాడు కుర్రవాడు, అందరినీ ఆనందపెట్టాడు. భగవద్గీత ఎంతో పట్టు లేకపోతే ఇలా చెప్పడం సాధ్యం కాదు. చాలా అద్భుతంగా చేశాడు. కవి కంఠీరవ కవి కంఠీరవ పృచ్ఛక ప్రతతి సంభావింప సంఘాతింప కవి కంఠీరవ పృచ్ఛక ప్రతతి సంఘాతింప. ఈ పృథ్వీలో కవి కంఠీరవ పృచ్ఛక ప్రతతి సంభ సంఘాతింపగా వేగమే అవధానమును సల్పితో కవి శిశు అవధానమును సల్పితో కవి శిశు అష్టాదశాధ్యాయిలో అష్టాదశాధ్యాయిలో ఈ అష్టాదశాధ్యాయి పద్దెనిమిది అధ్యాయాల ఈ పుస్తకంలో, ఈ మహోద్గ్రంథంలో ప్రతి అక్షరం మీద స్ట్రెస్ లేకపోతే, ప్రతి అక్షరము నాలుక మీద లేకపోతే, ప్రతి అక్షరం మేధలో లేకపోతే, భావంతో సహా ఏ శ్లోకానికైనా అద్భుతంగా భావం చెబుతున్నాడు. నిజంగా ఈ చిన్న వయసులో, ఇరవై ఏళ్ల వయసులో భ అద్వైత శాస్త్రమైన భగవద్గీత మీద ఇంతమంది సభలో, ఇంతమంది పండితుల మధ్యలో, గురువు గారి మధ్యలో దానికి అర్థం చెప్పి అవుననిపించుకోవడం మాటలు కాదు. అటువంటి అవధానం చాలా చక్కగా చేశాడు ఉమామహేశ్వరరావు. ఇంకా ఇంకా వృద్ధిలోకి రావాలని కోరుతూ.
మాకు సామాజిక స్పృహ కలగజేసిన మా గురువుగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సామాజిక స్పృహలో వైద్య శిబిరాలను నిర్వర్తించుకుంటున్నాం మేము ప్రతి సంవత్సరం. దాంట్లో మాకు వెన్నె వెన్నెముక మాకు సహాయం చేసి మమ్మల్ని మారుమూల గిరిజన ప్రాంతంలో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయమని మాకు ఒక విధమైన ఆలోచనని కలగజేసి మాకు స్ఫూర్తినిచ్చిన డాక్టర్ గోలి వెంకటరామారావు గారు, వారు ఆర్థికంగా కూడా మాకు సహకరించి వారు అది ఎనిమిది కిలోమీటర్ల గెద్దపల్లి అని పుల్లిరామన్నగూడెం, సీతాపేట ఇవన్నీ దాటినాక గోదా చాలా అసలు మామూలు ఎవరు వెళ్ళలేని రహదారి లేని రూటు, అటువంటిది ఎయిట్ కిలోమీటర్స్ ఆల్మోస్ట్ రెండు గంటలు, రెండున్నర గంటలు, రెండు గంటల ప్రయాణం, ఎయిట్ కిలోమీటర్స్ రెండు గంటల ప్రయాణం. ఆ మహానుభావుడు ఆయన వచ్చి మాకు నూట పది మంది పేషెంట్లు చూసి ఒక ఇద్దరు పేషెంట్లను ఐడెంటిఫై చేశారు. ఆ ఇద్దరు పేషెంట్లు ఒక ఒక వైద్య పద పరిభాషలో ఏమంటారు నాకు తెలియదు, కానీ చాలా డిఫికల్ట్ కేసులు. ఒకరోజు మెడికల్ క్యాంప్ అయిపోయిన తర్వాత వారు నన్ను పిలిచి ఈ పేషెంట్లని ఇక్కడికి రప్పించి వాళ్ళకి పరిపూర్ణంగా మనం వైద్యం చేస్తే మనం క్యాంప్ క్యాంపు పరిపూర్ణమైనట్టు, అందుచేత మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, వాళ్ళిద్దరిని ఇక్కడికి రప్పించండి అని చెప్పారు. ఆ వారిద్దరిని కట్టా లక్ష్మి గారని మా గురుగారి శిష్యులు, అక్కడ సామాజిక సేవ చేస్తూ ఉంటారు ఆ అమ్మాయి. ఆ అమ్మాయి తీసుకుని వచ్చి డాక్టర్ గారికి అప్పచెప్తే డాక్టర్ గారు వాళ్ళకి డాక్టర్ గారు ఇంకొక ఐదుగురు డాక్టర్లను కూడా చైతన్యపరిచారు. అందులో డాక్టర్ గారు పక్కనే కూర్చున్న డాక్టర్ జి నాగేశ్వరరావు గారిని కూడా చైతన్యపరిచి వారిని బయాప్సీ, పెథలాజికల్ టెస్టింగ్ ఆ ఇద్దరు పేషెంట్లకి వారితో చేయించారు. అలాగే భాస్కర్ చౌదరి గారు, ఆయన నేను ఎప్పుడూ క్యాంపుకి రాలేను, కానీ ఇటువంటి ఉంటే నేను ఈసారి మీరు మొగమటం లేకుండా మీరు నన్ను అడగండి అని చెప్పి వారు ముందుకొచ్చి వారి సర్జరీల విషయంలో ఆయన సహకరించి, అలాగే నెక్కింటి రవి గారు సర్జరీ చేసి డాక్టర్ గారు వారి హాస్పిటల్లో ఒక రూమ్ ఇచ్చి, రెండు టూ బెడ్డెడ్ రూమ్ ఇచ్చి చక్కగా వాళ్ళని ఆసుపత్రి సిబ్బందితో రెండు పూటలు భోజనం వడ్డించి మంచి వంట చేయించి మంచి కూరలు తయారు చేయించి వారికి రోజు ఆయన చాలా ఆశ్చర్యపోతామన్నమాట. ఆ వాళ్ళని ఇలా భుజం మీద చేసుకుంటారు. రెండు మూడు స్నాప్స్ తీసాను నేను. అలా భుజం మీద చేసుకుని వాళ్ళతో వారికి సాన్నిహిత్యం ఉంది ఈ ఏజెన్సీ పేషెంట్లతో, వాళ్ళతో ఆయన ప్రేమగా మాట్లాడుతుంటే అప్పుడు ఇప్పుడిప్పుడే ప్రేమ హృదయిస్తున్న నా హృదయంలో కూడా ప్రేమ హృదయించి ప్రవహించిందని చెప్పగలను నేను. అట్లా చేసిన మా మహానుభావుడు ఆయన గోల్ రామారావు గారు. పొగడ్తలు ఇష్టం లేకపోయినా నేను పొగుడుతున్నాను, మన్నించాలి మీరు. అంచేత వారిని తగిన విధంగా సత్కరించి మీ అందరి సాన్నిహిత్యంలో వారిని, డాక్టర్ నాగేశ్వరరావు గారిని ఒకరి తర్వాత ఒకరిని మీరు సత్కరిస్తే ఇంకా వారు ఆర్థికంగా ప్రతి సంవత్సరం అమౌంట్ ఎంతో నేను చెప్పను, ఎందుకంటే వారికి ఇష్టం లేదు. వారు అపారమైన సహాయం, మందులు, టెస్టులు అన్ని సహాయం వారి ఓన్ వెహికల్తో వారు వస్తూ ఒక టీం, మాలాంటి వాళ్ళు ఒక టీంతో మా యొక్క మా గురుగారి శిష్యులతో ఎన్నో మెడికల్ క్యాంపులు కండక్ట్ చేశారు. కరోనా తర్వాత ఇది పెద్ద ఎక్స్పెరిమెంట్ ఇది. వారు మరి వారిని పిలిచి సార్ పిలవమంటారు సార్, శ్రీ గోల్ రామారావు గారు, డాక్టర్ గారు, డాక్టర్ నాగేశ్వరరావు గారు ఉభయలో వచ్చి మా గురుగారి ద్వారా సత్కరించబడాలని మా మనవి.
ఇంకొక
ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది.
వీరికి మారుమూల ఏజెన్సీ ప్రాంతంలో ఉండే పేషెంట్లని ప్రజలకి సేవ చేయాలనే ఎంతో కోరిక వారికి. వారి సద్గురు శ్రీ సత్యసాయిబాబా వారి ఆజ్ఞ అనుసరించి వారు ఈ సామాజిక సేవలు చేస్తున్నారు. మా అందరు కూడా స్ఫూర్తిదాయకం. వారికి అత్యంత ఇష్టమైన పని ఏంటంటే మొక్కలు పెంచడం. వీరిద్దరి కలయిక ఎలా ఉందంటే మొక్కలు పెంచడం రామారావు గారికి చాలా ఇష్టం. మా గురువుగారు కూడా ప్రతి ఇంటిలో ప్రతి శిష్యుడు మూడు మొక్కలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనే మూడు మొక్కల్ని పెంచి వాటి ఫలాల ద్వారా నాకు నాకు వచ్చి సమర్పించండి వాటి ఫలాలు అని చెప్తున్నారు. వీరిద్దరి కలయిక అపూర్వం. అరుగో పక్కన ఉన్నారు.
వైద్యో నారాయణ హరి అనే దానికి ఒక మంచి స్ఫూర్తిదాయకులైనటువంటి గోలి వెంకటరామారావు గోలి వెంకటరామారావు గారికి ఈ రోజున ఈ సందర్భంగా వారిని సన్మానించడం, వారు చేసినటువంటి సేవ వైద్య లోకానికి ఎంతో అమోఘమైనటువంటి స్ఫూర్తినిస్తుందని నేను నమ్ముతున్నాను. నేను వైద్యుణ్ణే, కానీ వారు వైద్య పరంగా ఈనాటి సామాజిక వ్యవస్థలో వైద్య విధానాలకి అనుగుణ్యంగా ఉన్నటువంటి ఈ స్థితిలో వారు ఎంతో వారు ఉదారంగా ఎంతో మారుమూల ప్రాంతం అయినటువంటి నడకదారి కూడా సరిగా లేనటువంటి గడ్డ గద్దపల్లి ప్రాంతంలో ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్ వారికి ప్రత్యేకించి వారిని తీసుకువచ్చి వారి హాస్పిటల్కి వైద్యం చేసి వాళ్ళని పంపించడం అనేటువంటిది ఈనాటి వైద్య లోకానికి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. అటువంటి స్ఫూర్తి ఈనాటి సమాజంలో వైద్యులందరికీ ఉన్నట్లయితే ఎన్నో రోగాలు మనం మందులు కా మందులతో కాకుండా మనసుతో హత్తుకొని హృదయంతో స్పందించి ఆ రోగాలను తగ్గించవచ్చు అనేది నా భావన. అటువంటి ఆధ్యాత్మిక స్ఫూర్తి కలిగినటువంటి గోలి వెంకట రామారావు గారికి నా యొక్క ప్రత్యేక శుభ ఆశీస్సులు. భగవంతుడి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు వారికి ఎల్లప్పుడూ ఉంటూ వారు ఆరోగ్యం ఆయుష్తో మరెన్నో సామాజిక స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాలు చేయాలని వారి హస్తాలతో వారికి భగవత్కృపకు పాత్రలు కావాలని ఆకాంక్షిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
Doctor G Nageswararao గారు, వీరు జాగృతి పెథాలజీ ల్యాబొరేటరీ జాగృతి పెథాలజీ ల్యాబొరేటరీని గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మన రాజమండ్రిలో నడుపుతున్నారు. అంత ఎక్కడికో హైదరాబాద్, ముంబై ఇట్లాంటి ప్రాంతాలకు వెళ్ళి టెస్టులు చేయించుకునేవి అన్నీ కూడా లోకల్గానే వారు చేస్తున్నారు. అలాగే బొంబాయి వారు ల్యాబ్లో దొరకని టెస్ట్ అంటూ ఉండదు. సో వారు మాకు ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థికంగా వారు, గోల్ రామారావు గారు కూడా ఇద్దరు సహకరించారు. మాకు చాలా పెద్ద మొత్తంలో సహకరించారు వారిద్దరు కూడా. అలాగే గోల్ రామారావు గారి క్యాంపులో ఉచితంగా ఏదన్నా పెథాలజీ బయాప్సీ టెస్ట్ చేయమంటే వారు నన్ను నాకు ఫోన్ చేస్తే వీరికి తెలియజేయగానే వీరు వెంటనే ఉచితంగా వారికి చేస్తారు. వారి యొక్క ప్రేరణ వీరు.
సభకు నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించినటువంటి ఈ దివ్యశ్రీ ఉమర్ అలీషా గారి ఆశీస్సులతో మనం మనందరం కూడా నిర్వహించగలిగాం. దానికి కృతజ్ఞతలు. ఈ ఈ సన్మానాన్ని నేను అందుకోవడం చాలా ఆనందంగా ఉంది. అందరికీ కృతజ్ఞతలు.
అవధాన ప్రాచార్య పద్య కళా తపస్వి శ్రీ ధూళిపాళ్ మహాదేవమణి గారు. అవధాని చిరంజీవి ఉమామహేశ్వరరావుకి సన్మానం. ఈయన చదువుతున్న యూనివర్సిటీకి నేను మొన్న తిరుపతి వెళ్ళానండి. పదిహేను మందిని నేను కలిశాను. ఒక గూఢచారిగా ఇతని గురించి తెలుసుకుందామని. ఒక గూఢచారిగా తెలిస్తే డాక్టర్ గారు అందరూ కూడా ఒక అద్భుతమైన బాలుడు ఇతను. చిన్న ఏడు సంవత్సరాల నుంచి మాకు తెలుసు. ఎటువంటి తప్పుడు కార్యక్రమాల్లో కానీ ఎవరిని నిందించినట్టు కానీ చూడలేదు. మేము the best student ఇప్పటివరకు మేము చూసిన వాళ్ళలో అని చెప్తే నాకు కూడా చాలా గర్వంగా ఉంది. ఆ గూఢచారి ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పాను. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు
ఉమామహేశ్వరరావు గారి తల్లిదండ్రులు వస్తే స్టేజ్ మీద రావాల్సిందిగా మనవి. నేను ఉమామహేశ్వరరావుని ఒక ప్రశ్న అడగాలనుకున్నాను, అది ప్రశ్నగా మిగిలిపోయింది, కానీ ఇప్పుడు అడుగుతున్నాను. ఉమామహేశ్వరరావు పసితనం నుంచి కౌమారం నుంచి యవ్వనంలోకి అడుగుపెట్టాడు. ఇప్పటి వరకు ఎవరైనా ప్రేమించాడా, లేకపోతే అతన్ని ఎవరైనా ప్రేమించారా? దానికి సమాధానం చెప్పచ్చు.
భగవద్గీత
ప్రేమించాడు.
గీత అనే మంచి జ్ఞాన కన్యకని ప్రేమించాం, అందుకని గీతావధానాన్ని వరించాం అందుకని.
ఇప్పుడు అవధాని అవధాని గారు అవధాని గారి తల్లిదండ్రుల సమక్షంలో స్వామి వారిని చక్కగా సన్మానం జరుగుతుంది. ఇది చాలా అతని జీవితంలో మరిచిపోరాని మధుర సంఘటన కిందే గుర్తుంచుకుంటాడు. ఎందుకంటే రాజమండ్రిలో జరిగే మొట్టమొదటి అవధానం, పైగా అద్భుతంగా హేమహేమీలు ఢీకొని అందరూ అవధానాలు నిర్వహించేవారే. అంత గొప్ప గొప్ప వ్యక్తులు ప్రశ్నలు ఎంత సంధిస్తున్నా సరే నవ్వుతూ సమాధానాలు చెప్పి వారందరి మనసు కూడా దోచుకున్నాడు. ఈ చిరంజీవికి మంచి భవిష్యత్తు ఉండాలని మనందరం కూడా కోరుకుందాం. స్వామి స్వామి స్వామి.